రాష్ట్రం మొత్తం కూడా చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నటువంటి రోజు పులివెందుల ఉప ఎన్నిక జరగబోతుంది ఈ రోజు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రికార్డు సృష్టిస్తారంటారా?
రికార్డు సృష్టిస్తామనే కదా వాళ్ళ భయం. ఇప్పుడు ఓటు ఎలక్షన్ ఎలా జరగాలన్నా ప్రశాంతమైన వాతావరణంలో ఓటర్ అనే అతను స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకునే స్థాయిలో ఓటు హక్కు అనేది వినియోగించుకునే పద్ధతి ప్రకారం మనం పార్టీలు చేయాలి. పులివెందుల్లో అక్రమ అరెస్టులు, పొద్దున్న చూస్తే అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, పులివెందుల సతీష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, ఏంది లోకల్ లీడర్స్ని అరెస్ట్ చేస్తున్నారు, హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఓడిపోతామని భయమా, లేకపోతే ఓడిపోతే పైన క్యాడర్ మమ్మల్ని తిట్టిద్దని భయమా, దేనికంటారు నాకు అర్థం కావట్లా.
అంటే స్టేట్ నాయకులు మొత్తం కూడా ఇప్పుడు పులివెందులపై ఫోకస్ చేశారంటారు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తా ఉంటే.
అన్న ఇప్పుడు పులివెందుల్లో హేమంత్ రెడ్డి అన్న పక్కాగా విజయం సాధిస్తాడు, కానీ ఇంత దారుణంగా చేయకూడదు కదా ఎలక్షన్ అనేది. మరీ ఇంత దారుణంగా మొన్న చూస్తే మొన్న ఎమ్మెల్సీ గారిని కొట్టి, రమేష్ యాదవ్ గారిని కొట్టి కారులు ధ్వంసం చేసి అంత చేశారు.
రమేష్ యాదవ్.
అంత అవసరం ఏముంది అంటున్నా. ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ అనేది స్వచ్ఛందంగా ఎలక్షన్ కమిషన్ ఒక టైం వరకు, ఒక లిమిట్ వరకు, ఈ రోజు డేట్ వరకు మీరు ఎలక్షన్ ప్రచారం చేసుకోవచ్చు అనే నిబంధనలు ఉన్నాయిగా, దాన్ని తూచా తప్పకుండా పాటిస్తుందిగా మా పార్టీ. పాటిస్తున్నప్పటికి కూడా ఎలక్షన్ ప్రచారం చేయకూడదు, గడప గడప తిరిగి ఓటు హక్కు అడిగే స్వేచ్ఛ అక్కడ లేదు. అడిగితే ప్రశ్నిస్తే గొడవ, దాడులు, అరెస్టులు, ఇవన్నీ దేనికి సంకేతం అంటారు?
జగన్ సొంత నియోజకవర్గంలో అసలు ఇటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి మీరు ఎప్పుడైనా కల్లో అయినా అనుకున్నారు? మరి అయితే
మేమైతే అనుకోలేదన్న. మరి మన గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో మరి కుప్పంలో కూడా జరిగింది ఎలక్షన్. కుప్పంలో జరిగినప్పుడు మేము చేయలేదు ఇలా, మేము చేయలేదనే మేము ఇప్పుడు చెప్తున్నాం.
చేయలేదా అలాగా? మీరు చేయలేదా ఇలాంటి ఏమి?
మేము అప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైతే ఉందో ఆ కుప్పంలో జెడ్పీటీసీ ఎలక్షన్లకి మేము ఇంత రాదాంతం, ఇంత అరాచకాలు, ఇంత కేసులు మేము పెట్టలేదు అన్న. ఒకటైతే నేను చెప్తా, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇవాళ చంద్రబాబు గారికి ప్రజలు పట్టాభిషేకం చేశారు, రేపు 29లో మాకు ప్రజలు పట్టాభిషేకం చేస్తారు. కన్ఫామ్గా 29లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతాడని మేము భావిస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మీరు భావిస్తున్నారు. ఓకే, మీరు దాంట్లో కాన్ఫిడెన్స్గా ఉండడము మంచి విషయమే. కాకపోతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే రాష్ట్రంలో వైసీపీ క్యాడర్ మరి స్ట్రాంగ్గా ఉన్నట్టేనా?
అన్న వైసీపీ క్యాడర్ స్ట్రాంగ్గా ఉన్నట్టేనంటే స్ట్రాంగ్గా ఉండోళ్ళ మీదే టార్గెట్ చేస్తుంది అన్న కూటమి ప్రభుత్వం. ఏదో కేసులు పెడితే భయపడతారు. ఇప్పుడు ఒక నాయకుడిని మనం ఇబ్బంది పెడితే కింద క్యాడర్ అనేది సైలెంట్గా ఉండిద్ది అనేది అది ఇవాళ రోజుల్లో. ఇప్పుడు వాళ్ళ 10వ తరగతి చదివేవాడు గ్రూపులు కడుతున్నాడు అన్న, 10వ తరగతి ఇంటర్మీడియట్ చదివేవాడు ఒక చిన్న గొడవ అయితే ఒక 40 మంది 50 మంది పిలిపిస్తున్నాడు. రాజకీయాల్లో తరతరాల నుంచి ఉన్న రాజకీయ నాయకుల్ని అక్రమ అరెస్టులు చేసి భయపెడితే భయపడతారంటారా మీరు? అదేం ఉండదు. మీరు ఎన్ని కేసులు పెడితే మాకు అంత ఉత్సాహం వచ్చింది. మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే మాకు గైడ్ లైన్స్ ఇస్తాడో పార్టీ పరంగా ఆ గైడ్ లైన్స్తో నడవడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ 4-5 ఏళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము ఎంతైనా కానీ కష్టపడడానికి రెడీగా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నట్టుగా మీకు అనిపిస్తుందా? అంటే గతంలో మీరు కుప్పంలో ఆయన ఓడించడం జరిగింది, ఓటమంటూ ఎరగని నేత, అంటే ఆ కుప్పం కాన్స్టిట్యున్సీకి వెళ్ళినప్పటి నుంచి కూడా ఆయన ఎప్పుడు కూడా ఓడిపోయింది లేదు. అటువంటి చోట మీరు ఓడించారు ఆయన్ని. మరి ఇప్పుడు దానికి రివెంజ్ తీసుకోవడానికి ఈయన ఇప్పుడు పూనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు కుప్పంలో ఓడిపోయాను, ఇప్పుడు మన పులివెందులో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే కాన్సెప్టా టార్గెట్ వాళ్ళు?
అదే రివెంజ్ అని చెప్పి అంటున్నారు. మరి
ఓటర్లు చూస్తూ ఉంటారు కన్నా, ఎవరి పాలన ఎలా ఉంది ఏంటనేది, ఇప్పుడు ఎలా జరుగుతుంది, ఈ సంవత్సరం పాలన ఎలా ఉంది, చెప్పిన సూపర్ 6 ఎలా ఉన్నాయి, చెప్పిన పథకాలు ఎలా అమలు చేశారు, రైతు భరోసా ఎంతమందికి వచ్చింది, అమ్మఒడి ఎంతమందికి పడింది, ఏంటి రేషన్ కార్డులు ఎంతమంది తీసేశారు, విధవా పింఛన్లు ఎంతమందికి ఇస్తున్నారు, ఎంతమంది తీసేశారు అనేది జనం కూడా చూస్తున్నారు. దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
ఇంకోటి, ఇప్పుడు మన రాచమల్లు గారు మన ప్రెస్ మీట్ పెట్టి ఒకసారి చెప్పడం జరిగింది. అంటే ఈ ఉప ఎన్నికలు ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పుడు చెప్పడం జరిగింది, బ్యాలెట్ పేపర్తో జరిగితే మేము గెలుస్తాము, ఇంకా ఈవీఎంలు అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే గెలుస్తారని చెప్పన్నారు. నిజంగా అలా గెలిస్తే అవకాశం ఉందంటారా?
బ్యాలెట్ పేపర్ అంటే బ్యాలెట్ పేపర్లో ఎవరి దమ్ముని ఇద్దరు తెలుస్తుంది. ఈవీఎంల మీద మాకు కూడా నమ్మకాలు పోయినాయి. చూశారుగా నిన్న నోటు చోరీ అని చెప్పని రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో బాగా కష్టపడుతున్నారు. పాపం నిన్న దురదృష్టవశాత్తు ఆయన కూడా అరెస్ట్ చేసినట్టున్నారు. అంటే
రాహుల్ గాంధీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లైన్ తీసుకుంటున్నారంటారా ఇప్పుడు?
అలా ఏం ఉండదన్న. మా రాహుల్ గాంధీ గారు లైన్ తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని అంత క్యాపబిలిటీ కాదు. మా జగనన్న ఒకటే స్ట్రైట్ ఫార్వర్డ్, సింగిల్ గానే ఉంటది ఏదైనా కానీ. గ్రూపులు కట్టడాలు పొత్తులు పెట్టుకోవడాలు అనేది ఉండదు. అలా పొత్తులు పెట్టినట్టు ఈసారి ఇప్పుడు మేము సీఎం ఉండేవాళ్ళం కదన్నా, మా గవర్నమెంట్ అధికారంలో ఉండేది కదా.
ఓకే.
సింగిల్ గా పోటీ చేస్తానంటే కదా సిద్ధం సభలు పెట్టి కూడా అక్కడ అందరి ముందు చెప్పింది.
రాష్ట్రంలో ఓకే, ఇప్పుడు సెంట్రల్లో ఎవరో ఒకరితో గట్టి సంబంధాలు ఉండాలి కదా మనకి. గతంలో బీజేపీతో ఉన్నట్టయితే వచ్చేసారి మనకి కుదరదు. ఇండియా కూటమి ఇప్పుడు కొద్దిగా బలపడుతుందిగా, అటువైపు ఏమైనా చూసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
రాష్ట్రానికి ఏ పార్టీ మంచి చేసిద్దంటే ఆ పార్టీకి మా మద్దతు ఉండదన్న.
అది బీజేపీ అయినా పర్లేదు, మైనార్టీ వాళ్ళందరూ మరి పక్కకి వెళ్ళే అవకాశం ఉంది కదా మీరు బీజేపీతో కలిస్తే.
ఏ పార్టీ అయినా పర్లేదు, ఏం వెళ్ళరు అన్న, అట్లా ఏం లేదు. ఇప్పుడు ఎట్లా జరుగుతుందంటే ఇక్కడ మన కింద స్థాయి స్టేట్లో ఎలా జరుగుతుందో ప్రశ్నిస్తే నొక్కేస్తున్నారు గొంతులు. ఇప్పుడు నిన్న చూస్తే మనకు సెంట్రల్లో అర్థమైపోయింది రాహుల్ గాంధీని అరెస్ట్ చేయడం అంటే. ఇప్పుడు పక్కాగా క్లారిటీగా ఆయన ఒకే ఇంట్లో ఇన్ని ఓట్లు పడ్డాయి, ఎలా పాసిబుల్ అవుతుంది, ఒక సింగిల్ బెడ్రూమ్లో ఇన్ని ఓట్లు ఎలా పాసిబుల్ అయ్యటానికి అనేది దాని గురించి ప్రశ్న చేసి డేటా మొత్తం చూసుకొని ఆయన ఒక లైవ్ పెట్టేసేసి డెబిట్ లాగా పెట్టేసేసి ప్రజలకు తెలియజేసే సందేశాన్ని అందజేద్దాం అన్న కాన్సెప్ట్లో ఆయన చెప్పాడే. నిన్న మరి ఎంపీలు ఎంత 300 మంది ఎంపీలు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి అక్కడ కూర్చొని ధర్నాలు చేస్తుంటే మరి అరెస్ట్ చేయడం అంటే దారుణం కదన్న. ఇప్పుడు ఉన్నదే కదా చెప్పింది ఆయన.
అయితే మరి దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, లేకపోతే ఎలక్షన్ కమిషన్ నుంచి కావచ్చు, ఎటువంటి గట్టి చర్యలు అంటే ప్రతిఘట ఇచ్చేటట్టుగా ఏ డేటా తీసుకొచ్చి మాట్లాడినటువంటి సందర్భాలు లేవు.
ఈవీఎంల మీద అయితే
మరి డేటా తీసుకురాకపోతే నిజంగానే జరిగినట్టు అంటారా, లేకపోతే ఏమైనా వాళ్ళు డిఫెన్స్ మోడ్లో పడినట్టు ఉంటున్నారంటారా?
తప్పు చేసామని మనం నిందేస్తే తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకునే బాధ్యత నీకు ఉంటుంది కన్నా. నీకు లేదన్నప్పుడు నువ్వు సైలెంట్గా ఉన్నప్పుడు నేనేమనుకుంటాను, నీ విజ్ఞతగా వదిలేస్తాను నేను.
తప్పు చేసామని చెప్పండి.
అది ఏంటనేది రేపు నెక్స్ట్ ఎలక్షన్కి జనాలందరూ చెప్తారు ఆన్సర్.
29 గురించి అందరూ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. వైసీపీ క్యాడర్ మొత్తం కూడా గెలిస్తే రప్ప రప్ప అంటున్నారు, సినిమా మామూలుగా ఉండదని చెప్పి అంటున్నారు. రెడ్ బుక్ కాదులే కానీ డిజిటల్ లైబ్రరీ ఒకటి ఓపెన్ చేస్తాను, ప్రతి చిన్న కేసుని కూడా దేన్ని కూడా వదిలే పరిస్థితి లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంత గట్టిగా చెప్తున్నారు క్యాడర్ అందరు కూడా. మరి క్యాడర్ మొత్తం కూడా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి ముందుకెళ్తున్నారా? మరి
ఇప్పుడు రెడ్ బుక్ లాగా అన్యాయాలు అక్రమాలు చేసి మేము అక్రమ అరెస్టులు చేసే ప్రభుత్వం మా ప్రభుత్వం కాదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష ఉంటుందని చెప్తున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. అంతే తప్పితే మేము వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇబ్బంది పెడతాం. ఇప్పుడు పార్టీలు ఎవరి పార్టీలు వాళ్ళు, మా పార్టీ మేము ప్రమోట్ చేసుకుంటాం, మీ పార్టీ మీరు ప్రమోట్ చేసుకుంటాం, అతను ఎందుకు మాట్లాడకూడదనే కక్షపూరిత రాజకీయాలు ఉండవు మా దాంట్లో. కానీ రేపు ప్రజలకి ఏదైతే ఉపయోగపడిద్దో ప్రజలను మనసులో పెట్టుకొని, కింద కేడర్ మనసులో పెట్టుకొని, కార్యకర్తలు మనసులో పెట్టుకొని ఈసారి ఎలక్షన్ చేయబోతున్నాం.
29లో అయితే వస్తారని చెప్పి అనుకుంటున్నారు మీరైతే?
కన్ఫామ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ప్రమాణ స్వీకారం చేస్తారు.